ఓం నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి మాట బాట. మాట: అమ్మా, ఎన్ని కష్టాలొచ్చినా కంటతడి పెట్టకూడదమ్మా. బాట: స్త్రీ ఆదిశక్తి స్వరూపిణి. దైవం తనకు మారుగా భూమికి పంపిన మాతృమూర్తి అని వేద పురాణేతిహాసాలు ప్రస్తుతించాయి. తల్లి పాదాల చెంత స్వర్గం ఉంటుందని, సృష్టి కార్యానికి మొదటి కార్యకర్త, కర్తవ్య దీక్షిత అని పేర్కొంటారు. అటువంటి స్త్రీ కన్నీరు కనుకొనలు దాటి నేల తాకితే ధరణి భరించలేదు. అది జీవకోటికి తీరని అరిష్టం. అందుకే స్త్రీ సర్వదా పూజ్యురాలుగా ఉన్నప్పుడే జగతి జవసత్వాలతో నడయాడుతుంది. ముఖ్యంగా శ్రీ వెంకయ్య స్వామి వారు స్త్రీల సమస్యల పట్ల ఎంతో జాగరూకతతో ఉండేవారు. తన దగ్గరకు వచ్చే భక్తుల కన్నీటిని చూచి చలించిపోయేవారు. కన్న తండ్రిలా బుజ్జగించి కన్నీటి విలువను ఎరుకపరిచేవారు. అయ్యా వెంకయ్య అని ఆర్తితో ఎలుగెత్తి పిలిచేవారి ఎదుట ప్రత్యక్షమై కన్నీటిని తుడిచి ఆదరించి అక్కున చేర్చుకునేవారు. తన సేవకులలో ముఖ్యుడైన కొర్రకూటి బుజ్జయ్య గారి చెల్లెలు పద్మమ్మ పెళ్లి స్వామి దగ్గర ఉండి జరిపించి ఆశీర్వదించారు. పెళ్లి కంచి వరదరాజస్వామి వారి సన్నిధిలో స్వామి చెప్పినట్లు చేశారు. ఒకప్పుడు తట్టుకోలేని సమస్యలతో పద్మమ్మ స్వామి దగ్గరకు వచ్చి కన్నీరు పెడితే స్వామి ప్రేమతో తల నిమురుతూ, అమ్మా, ఎన్ని కష్టాలు వచ్చినా కంటతడి పెట్టకూడదమ్మా అంటూ ఓదార్చారు. స్వామి బాటలో నడిచే వారికి కన్నీటి బాధలుండవు, ముఖ్యంగా మహిళామూర్తులకు. ఓం నారాయణ ఆది నారాయణ.